హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు బంగాళదుంప దుళ్ళు చేసి చూపిస్తాను. ఇగోండి, బంగాళదుంపలు ఉడికించుకుని తొక్క వలుసుకుని పెట్టుకున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. ఉడికించి తొక్క వలుచుకున్నాను నేను ఇవి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. ఇందులో ఉప్పు వేసుకుందాము. మెత్తని ఉప్పు వేసుకుంటున్నానండి నేను. నేను సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పిసుక్కోవాలండి, ఉప్పు పసుపు కలిపి. చూడండి, ఈ విధంగా ఉప్పు పసుపు కలిసిలాగా కలిసిలాగా ఇలా పిలిసి పిసుక్కోవాలి. ఉప్పు పసుపు బాగా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాం కదండి, దీన్ని తాలింపు పెట్టుకోవాలి. మనకిది బంగాళదుంప ఉడికించుకుంటే లేట్ అండి, చాలా త్వరగా అయిపోతుంది ఈ బంగాళదుంప దుళ్ళు. ఇదిగో చూడండి, తాలింపుకి శనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కారం అండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని నూనె వేడి చేసుకుందాము. మూకిట్లో ఆయిల్ వేసుకున్నానండి. నూనె వేడెక్కనిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో ఈ పోపు వేసుకుందాము. ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి నేను. అవి కొంచెం వేగనిచ్చాక మినపప్పు శనగపప్పు వేసుకుంటున్నాను. కొంచెం వేగినాయండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరగాయలు వేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకుని చిన్న ముక్కల కింద. ఈ తాలింపు వేగిందండి. ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే బంగాళదుంప ఉడకబెట్టుకు పిసుకున్నాం కదా, దీన్ని వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందామండి. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకుందాము. ఇంతే అండి, బంగాళదుంప దుళ్ళు రెడీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన కామెంట్ చేయండి టేస్ట్ ఎలాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.